ఓం నమో శ్రీ భగవతే వాసుదేవాయ నమః. దేవాలయంలోకి వెళ్ళే ముందు కాళ్ళు ఎందుకు కడుక్కోవాలి? గుడికి బయలుదేరామంటే స్నానం చేసే వెళ్తాము. అయినా కూడా గుడి బయట ట్యాప్ లేదా బావి వద్ద మళ్ళీ కాళ్ళు కడుక్కొని వెళ్తాము. దానికి కారణం గుడికి బయలుదేరే ముందు చెప్పులు ధరిస్తాము కనుక ముందుగా గుడి బయట చెప్పులు విడిచి పంచభూతాల్లో ఒకటైన భూమిపై నిలబడి పంచభూతాలకు అధిపతి అయిన నీ వద్దకు వస్తున్నామని మననం చేసుకుంటూ ఆపాద మస్తకము పరిశుభ్రం చేసుకోవడానికి తొలుత రెండు కాళ్ళు వెనుక ముందు తడిచేలా కడుక్కుంటాము. ఆ తర్వాత 3 సార్లు నీటిని నోటితో పుక్కలించి బయటకు వదలాలి. ఆ తరువాత భగవంతుణ్ణి, స్వామి, శరీరము వాక్కుకి మూలం అయిన నాలుక నోరు కూడా శుభ్రపరచుకొని నీ ముందుకు వచ్చి ప్రార్థిస్తున్నాను, కావున మమ్ము దీవించు అని వేడుకుంటారు. అందుకే విధిగా దేవాలయంలోకి వెళ్ళే ముందు కాళ్ళు నోరు శుభ్రపరచుకొని దేవుని దర్శించుకోవాలి.